నమస్తే, మనం ఖమ్మం జిల్లా ఖమ్మం రూరల్ మండలం తల్లంపాడు గ్రామ పంచాయతీలో ఉన్నాం. తల్లంపాడు గ్రామ పంచాయతీలో సిపిఎం బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి గ్రామ సర్పంచ్ అభ్యర్థి నాగటి నరేంద్ర గారు మన దగ్గర ఉన్నారు. ఒకసారి నరేంద్ర గారితో మనం మాట్లాడి ఎన్నికల యొక్క ప్రచార సరళి ఎలా నడుస్తుందో మనం తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ చెప్పండి,
ఎన్నికలు మేము 1, 2, 3 వార్డులు, 6, 7 వార్డులు మొత్తం కంప్లీట్ చేసాం సార్. ప్రచారంలో అంతా సమంజసంగా, సమన్వయంగా, ప్రశాంతంగా మేము ప్రచారం చేసుకుంటున్నాము. అంతా సముఖంగానే ఉంది. ఎటువంటి ప్రెజర్స్ లేకుండా ప్రశాంతంగా, ఏ ఇబ్బందులు లేకుండా మేము చేసుకుంటున్నాం.
గ్రామంలో మీరు గమనించినటువంటి సమస్యలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి గ్రామం?
తల్లంపాడు మేజర్ గ్రామ పంచాయతీ సార్. దానిలో ఉన్న ప్రధానమైన సమస్య డ్రైనేజీ సమస్య. డ్రైనేజీ సమస్య ఊళ్ళో చైన్ స్నాచింగ్ ఇంతకుముందు జరిగింది. సీసీ కెమెరా లేకపోవడం వల్ల, పెద్ద గ్రామం కావటం వల్ల చైన్ స్నాచింగ్ ఒకటి జరిగింది. యువకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి సరైన లైబ్రరీ సదుపాయం లేకపోవటం వల్ల పోటీ పరీక్షలకి సరిగా ప్రిపేర్ కాలేకపోతున్నారు. అంతర్గతంగా డ్రైనేజీ ఒకటి, ఈ లైబ్రరీ ఒకటి, ఊళ్ళో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. దాని మీద దృష్టి పెట్టాము.
మీరు చెప్పండి నరేంద్ర గారు, తల్లంపాడు గ్రామ పంచాయతీని గెలవటానికి మీకు కలిసి వచ్చే అంశాలు ఏంటి
కలిసి వచ్చే అంశాలంటే ఇంతకుముందు చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని మేము వేలెత్తి చూపెడుతున్నామండి. మేము ఏం చేయబోతున్నాం అనుకున్నామో సమస్యలు ప్రతి ఒక్కళ్ళ ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నాము.
కళ్యాణి, కళ్యాణి,
మేము మమ్మల్ని గెలిపిస్తే మేము ఎట్లా చేస్తాము, ఇంతకుముందు చేసింది ఎట్లా ఉంది అనేది రెండు పోల్చుకొని మాతో ఏకంగా అండి అని ప్రజలకు పిలిపిస్తున్నాం.
హలో హలో, మళ్ళీ చేస్తా, సమావేశంలో మళ్ళీ చేస్తా,
చెప్పండి. తల్లంపాడు గ్రామ ఓటర్లకి మీరు ఏం సందేశం ఇవ్వాలి?
మళ్ళీ చేస్తా.
నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్కళ్ళకి తోడుంటా. నేను గత 10 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా. నేను ఇంతకుముందు డివైఎఫ్ఐ రూరల్ మండల అధ్యక్షుడిగా చేశాను. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరి యువజన ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ప్రజల్లో ఏకమై ప్రతిదీ తిరుక్కుంటూ చూసిన వ్యక్తిని నేను. నాతో పాటు మా గ్రామ పెద్దలను నాకు సహకరిస్తూ సమస్యలు తెలియజేస్తూ గతం కూడా నేను వార్డు మెంబర్గా పోటీ చేశాను, గెలిచాను.
కళ్యాణి, హలో, మళ్ళీ చేస్తా, మీటింగ్లో మళ్ళీ చేస్తా.
పలు అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. సీసీ రోడ్లు, అంతర్గత డ్రైనేజీ, లైటింగ్ వ్యవస్థ అయినా కొంచెం పట్టుంది. ఊళ్ళో కూడా నాతో తెలిసి ఉండటం వల్ల నేను ఊరికి ఎట్లా ఏ సమస్యలు ఉన్నాయనేది చూసుకుంటూ అందరితో కలిసిపోతూ పనిచేసుకుంటున్నాను.
Right, thank you sir.
Okay, thank you.
BRS party యొక్క ఓట్ బ్యాంక్ ఎలా ఉందో మనం మాట్లాడదాం. సార్ నమస్తే, చెప్పండి సార్.
తల్లంపాడు ఇది మేజర్ గ్రామ పంచాయతీ. యాక్చువల్లీ ఇది ఖమ్మం రూరల్ మండలంలో అతిపెద్ద పంచాయతీ అనమాట.
యాక్చువల్గా మేము గతంలో మా కేసీఆర్ గారి నాయకత్వంలో స్థానిక మాజీ శాసనసభ్యులు కందాల ఉపేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ గ్రామాన్ని పెద్ద ఎత్తున మేము అభివృద్ధి చేశాము. ఎస్పెషల్లీ ఇలా తెలంగాణ రాష్ట్రంలోనే కందాల ఉపేందర్ రెడ్డి గారు ఏం చేశారనేది మీడియా వారికి తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఈ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల డెవలప్మెంట్ ఎలా ఉంది, గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఎలా ఉంది అన్నది అందరికీ తెలుసు. ఇంకోటి ఏంటంటే తల్లంపాడులో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇలా మేము రోడ్లు వేసాము, అవి వేసామని చెప్తున్నారు. అవన్నీ కూడా ఎవరి ప్రభుత్వంలో అయ్యాయి? ఇలా తల్లంపాడు చెరువు ఒకప్పుడు దాహానికి కరువు ప్రాంతం ఇది. పాలేరు చెరువు నడినెత్తున ఉన్నా సరే ఇక్కడ మా పార్టీలో ఉన్నటువంటి రెంటాల ఆనంద్ గారు, మా గ్రామశాఖ అధ్యక్షుడు ఆయన గారు పెను సవాలుగా తల్లంపాడులో ఒక మంచినీటి సరఫరా తీసుకొచ్చిన ఆయన గారు. తర్వాత ఇక్కడ మా సర్పంచ్ వచ్చిన దర్గయ్య గారు మేము కలిసి ఊరిని చాలా అభివృద్ధి చేశాం. ఊర్లో మేము పెద్ద ఎత్తున ఈ రోజు మాకు అస్త్రం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఫేక్ ప్రామిసెస్. అది తులం బంగారం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బోనస్ కావచ్చు, తర్వాత తులం బంగారం కావచ్చు, ఆడపిల్లలకి 2500 రూపాయలు కావచ్చు, స్కూటీ కావచ్చు, ఇలాంటి తప్పుడు సమాచారం ఇచ్చేసి భయభ్రాంతులు గురి చేసి జనాల్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గద్దె మీదకి ఎక్కింది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా మీడియా ద్వారా వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు కేసీఆర్ గారి పరిపాలనలో ఒక సంపూర్ణంగా ఉన్నటువంటి రైతు తెలంగాణ. ఈరోజు ఒక ఎస్ఐ స్థాయి అధికారి వచ్చి గ్రామాల్లో వచ్చేసి గ్రామంలో కాపలా కూర్చొని యూరియా బస్తాలు ఇచ్చారు. ఆ పరిస్థితి ఎందువల్ల వచ్చింది? అసమర్థత ఉన్నటువంటి గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ కనువిప్పు రావాలంటే ఖచ్చితంగా కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ అందేంత వరకు కూడా నిరంతరమైన పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పట్ల అతిపెద్ద విప్లవం చేయబోతున్నాం. మేము తల్లంపాడు గ్రామ ప్రజల్ని కోరుకునేది ఒకటే, గత 5 ఏళ్ల క్రితం తల్లంపాడులో ఉన్నటువంటి సర్పంచ్ పాలకవర్గ పరిపాలన ఏ విధంగా ఉంది, ఈ రోజు ఎలా ఉంది, ప్రజలు చిత్తశుద్ధితో ఉన్నాము, అంతఃకరణ శుద్ధితో మేము పరిపాలన చేస్తాము. మా సోదరుడైనటువంటి నాగటి నరేందర్ గారిని అత్యధికమైన ఓటు మెజార్టీతో మీరు గెలిపించండి. మీరు పిలిస్తే పలుకుతాం. ఇక్కడ ఆల్రెడీ మా పార్టీలో ఉన్నటువంటి ఇద్దరు సర్పంచ్ అభ్యర్థులు, ఇద్దరు ఎంపీటీసీగా చేసినటువంటి వారు ఉన్నారు. వారి సలహాలు సూచనలు తీసుకొని మేము పెద్ద ఇంకొక విషయం ఏంటంటే తల్లంపాడు గ్రామంలో ఇక్కడ యువకులు ఎక్కువ, యువకులు కూడా మేము చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ యువకులు అనే వాళ్ళు ఖచ్చితంగా కూడా నాగటి నరేంద్ర వైపు ఉండండి, అకారణంగా మీరు నిలబడండి. తాను కూడా ఉత్సాహంగా రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి తను మనం గెలిపించుకొని మహా అంటే 2.5 సంవత్సరాలు, 1.5 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ ఉండేది. ఖచ్చితంగా కూడా వచ్చేది బీఆర్ఎస్ పెట్టి గవర్నమెంట్. మిమ్మల్ని ఒక చిన్న సలహా ఏంటంటే ఒక ఫేక్ సర్వే పెడుతున్నారండి. ఫేక్ సర్వే ద్వారా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేసి మీకు అవి రాలేదు ఇవి రాలేదని ఈ రోజు ఈ ఫేక్ సర్వేస్ మీకు గుర్తొచ్చాయా? ఎలక్షన్స్ కూడా వచ్చాక ఇంతకుముందు ఎందుకు ఆ ఫేక్ సర్వీస్ మీకు ఎందుకు ఇంతకుముందు సర్వే ఎందుకు చేయించుకోలేకపోయారు? ఇవన్నీ కూడా తప్పుడు సమాచారం చేస్తున్నారు. భయభ్రాంతి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కాంగ్రెస్ పార్టీ వారు చేస్తున్నారు. వీటన్నింటిని మానుకొని సక్రమంగా జనాల్ని భయభ్రాంతులు గురి చేయొద్దు. ఎలక్షన్స్ చేయాలంటే రేపు పోతాయి, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయొద్దని కోరుకుంటూ thank you.
Sarpanch గారు, మాజీ ఎంపీటీసీ, ముఖ్య నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు, సీనియర్ లీడర్ రెంటాల ఆనంద్ గారు ఉన్నారు. సో వారు మన వారితో మాట్లాడుతారు. సార్ చెప్పండి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు స్థానిక సంస్థల ఎలక్షన్ కాబట్టి నేను స్థానిక ఇష్యూస్ మాట్లాడతా. ఈ ఊళ్ళో 1951 నుంచి పంచాయతీ ఎలక్షన్ జరిగే దగ్గర నుంచి ఇప్పటి వరకు 2001 సంవత్సరం వరకు కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ ఊళ్ళో తల్లంపాడు గ్రామంలో 3000 ఓటింగ్ ఆనాడు, ఈరోజు 3500 ఉంది. ఈ తల్లంపాడు ప్రజలకి కాంగ్రెస్ పార్టీ అందించింది ఏంటంటే కూర్చోటానికి ఆఫీసు కూడా లేని దశలో 2001లో నాకు గ్రామ పంచాయతీ సెలెక్ట్ అయిన నాకు ఇచ్చారు. ఆనాడు మంచి గ్రామ పంచాయతీ నిర్మాణం చేసుకున్నాం. రైతాంగం విషయానికి వచ్చేవరకల్లా ఈ ఊరు ప్రధానంగా రైతు వ్యవసాయం మీద ఆధారపడే గ్రామం. దొంగవాగు నుంచి తల్లంపాడు చెరువు దగ్గర నుంచి దొంగవాగు 2.5 కిలోమీటర్లు నేను ఆ రోజు రైతులకు దారి ఏర్పాటు చేశాను. అదే దారిలో ఈరోజు నేషనల్ హైవే వేశారు. నరసింహపురం పాలవాగులు అక్కడ మా క్యాబినెట్ విలేజ్ ఉంది, ఆ రైతులకు కూడా నేను పాలవాగులు దారి తీశాను. ఎడవెల్లి లక్ష్మీపురం రోడ్డు తీశాను. ఇట్లా రైతాంగం వైపు కానీ లేబర్ వైపు కానీ ఇటువైపు నుంచి మేము ఈ ఊళ్ళో 2001లో వచ్చిన కరువులో డ్రాట్లో 2 ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించి నీళ్లు అందించినాం. నరసింహపురానికి పైప్ లైన్ వేసినాం. తల్లంపాడు మొత్తం ఇంటర్నల్ పైపులు వేసినాం. ఈరోజు ఏదైతే వాళ్ళు ప్రభుత్వం చెప్తున్నారో ఊళ్ళో సిమెంట్ రోడ్లు వేసినారు, ఆ రోడ్లు నేషనల్ ఉపాధి హామీ పథకం తప్ప కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక్కటి లేదు, జీరో. ఈ గ్రామ పంచాయతీలో సబ్బండ వర్ణాల ప్రజలు ఉండ్రు. ఈడ ఎస్సీ కాలనీలో ముత్యాలమ్మ గుడి ఉంది. ఈ కాంగ్రెస్ పాలన ముత్యాలమ్మ గుడికి ప్రజలను పోనీలే, దళితులను పోనీనటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. నేను సర్పంచ్గా ఉండి ఏడున్న 1000 మంది మాలా మాదిగలు తీసుకొని ముత్యాలమ్మ గుడిలో తీసుకుపోయి ఇవాళ దేవుడికి పూజించుకొని వచ్చాము. ఇటువంటి ఘనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ ప్రజలు గమనిస్తున్నారు, చైతన్యవంతులు, యువజనులు, చదువుకున్నోళ్ళు, మహిళలు, వృద్ధులు రెడీగా ఉన్నారు. మా నరేంద్ర మా అభ్యర్థి ఎవరైతే ఉందో మా ఉమ్మడి అభ్యర్థి బీఆర్ఎస్ సిపిఎం తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థి ఉన్నారు, ఆయన గెలిపించడానికి రెడీగా ఉన్నారు. అందుకోసం ఎక్కడ ఈ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ తల్లంపాడు కాదు, ఖమ్మం రూరల్ మండలంలో కూడా దీనికి చమరగీతాన్ని బాట రెడీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలే వాళ్ళకి జీవనమాన సమస్య తయారైనాయి. విద్యార్థులు అడుగుతుండ్రు మా స్కూటీ ఎక్కడా అని, మహిళలు అడుగుతుండ్రు తులం బంగారం ఎక్కడా అని, కళ్యాణ లక్ష్మి డబ్బులు అడుగుతుండ్రు, రైతు బంధు అడుగుతున్నారు. కనీసం ఆడవాళ్ళకి ఏదో పెన్షన్లు పెట్టారు. నేను పేద మహిళలకి ఏ ఒక్కటి కూడా రాలేదు ఈ ఊళ్ళో, ఒక్క పెన్షన్ రాలేదు ఈ రోడ్డుకు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీని పొలిమేర దాటి కొట్టడానికి రెడీగా ఉన్నారు. కావున మా అభ్యర్థిని అత్యధిక మేరకు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున మా మాజీ సర్పంచ్ ఎంపీటీసీ గారు మాట్లాడతారు.
మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, ముఖ్య నాయకులు, సీనియర్ నాయకులు దర్గా గారు ఉన్నారు. మనం మరి వారి మాటలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎన్నికల ప్రచారం ఎలా నడుస్తుంది?
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మా నరేందర్ గారి గెలుపు కోసం ఆయన కత్తెర గుర్తు ఓటే అని చెప్పి ప్రజలందరూ కూడా స్పందన బాగుంది. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మేము నరేందర్కి ఓటేస్తాం, కత్తెర గుర్తుకు ఓటేస్తాం. ఇక్కడ చేసిన సర్పంచ్ ఎలక్షన్లుగా నేను కానీ మా ఆనంద్ గారు కానీ సర్పంచ్గా ఎంపీడీ చేసిన పనులు నచ్చి వాళ్ళకి మేము ప్రతి ఒక్కరం కూడా కత్తెర గుర్తుకే ఓటేస్తాం, నరేందర్ గారు వాళ్ళ వార్డు నెంబర్ 12 మందిని గెలిపించుకుంటామని చెప్పి ప్రజలందరూ స్పందన బాగుంది. వీళ్ళు ఫేక్ సర్వే పెట్టి వీళ్ళేస్తూ ఒక నలుగురు ఆరుగురు పెట్టి బజార్కి తిప్పుతున్నారు. ఆ ఇల్లు రేషన్ కార్డు ఇయ్యింది వాళ్ళు, పింఛన్లు ఇయ్యింది వాళ్ళు. కేసీఆర్ గవర్నమెంట్లో పింఛన్లు ఊళ్ళకి ఇప్పించింది ప్రతి ఒక్కటి మేము. వాళ్ళు ఇప్పుడు స్వాతంత్రం 2 సంవత్సరాలు కావస్తుంది, వాళ్ళ గవర్నమెంట్ ఒక పింఛన్ రాలేదు. ఇవాళ ఈరియా కట్టలు వేయని పరిస్థితి గవర్నమెంట్ ఉంది. వీళ్ళు రైతులు అడుగుతున్నారు మాకు ఈరియా కట్టలు వేయని. మాకు ముసలి అడుగుతున్నారు మా పింఛన్ ఏదని. వాళ్ళందరినీ వదిలిపెట్టి ఇప్పుడు ఊళ్ళో గొడవలు చేయాలా, ఎట్ట చికాకులు చేయాలా, వీళ్ళని ఎట్ట ఓడగొట్టాలని చెప్పి సిద్ధంగా అధికార పార్టీ నాయకులు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. అవన్నీ ప్రజలు ఒప్పుకోరు, ఓటర్స్ ఒప్పుకోరు. మా నరేందర్ వైపే ఉన్నారు, మా నరేందర్నే గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తూ మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కెమెరాకి వెళ్ళాలి. మనం ఇప్పుడు ఖమ్మం రూరల్ మండలం తల్లంపాడు గ్రామ పంచాయతీలో ఉన్నాం. తల్లంపాడు గ్రామ పంచాయతీలో CPM, TDP, BJP, BRS party బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థి నాగటి నరేందర్ గారి గెలుపు కోసమై BJP Yuvamorcha state coordinator Nalamasi Srinivas గారు మన దగ్గర ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడదాం. నమస్తే.
అందరికి నమస్కారం. నా పేరు నల్లమాస శ్రీనివాస్. నేను BJYM state executive member. ఈరోజు తల్లంపాడు గ్రామంలో సిపిఎం, బీజేపీ, టీడీపీ బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థి నాగటి నరేందర్ గారి గెలుపు కోసమే మేము విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది గ్రామంలో. ఈరోజు గెలుపు ఒక సైడ్ అయిపోయిందని చెప్పి అనేక విధాలుగా మా గ్రామంలో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ విధమైన పద్ధతి కరెక్ట్ కాదు. ఈరోజు గ్రామంలో సెంట్రల్ గవర్నమెంట్ అనేక నిధులు ఇవ్వడం జరిగింది. ఈరోజు అయితే బీసీ కాలనీలో ముఖ్యంగా అనేక కాలం నుంచి ఎంతో ఇబ్బంది పడతారు బీసీ కాలనీ ప్రజలు అని చెప్పి మీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు Mahatma Gandhi rural employment development సంబంధించిన నిధుల ద్వారా ఇలా ఆ సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది, వేయించడం జరిగింది. అవి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అని చెప్పుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. స్టేట్ గవర్నమెంట్ నిధులు అనేది కాదు, వాళ్ళు వచ్చి కొబ్బరికాయ కొట్టడం మటుకు, కానీ నిధులు మటుకు మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ నిధులు అవన్నీ. అవి ప్రజలు వాటిని గమనించాలి. ముఖ్యంగా అన్ని ఇవాళ తల్లంపాడులో ఏ సీసీ రోడ్డు వేసినా ఇవాళ మహాత్మా గాంధీ ఉపాధి హామీ కింద అనేక రోడ్లు రావడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలో ఏ అభివృద్ధి అయినా ఇవాళ రేపు వీళ్ళు ఆపితే ఆగే కావు ఆ డబ్బులు. ఏదో గవర్నమెంట్ స్టేట్ అని చెప్పి ఎలాంటి చెప్పుకోవద్దు. ఇలా ఖచ్చితమైన ఏ పార్టీ గెలిచినా నిధులు రావాల్సిందే. అది మేము గెలిస్తేనే వస్తాయి అనేది ఆ ప్రచారం అనేది మానుకోవాలి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు డైరెక్ట్గా మోడీ గారు ఏంటంటే గ్రామంలో అభివృద్ధి జరగాలని సర్పంచ్ డైరెక్ట్ అకౌంట్ క్రియేట్ చేసి ఈరోజు ఎలాంటి మధ్యవర్తి లేకుండా ఈరోజు అకౌంట్ వేయడం జరుగుతుంది. మీ స్టేట్ గవర్నమెంట్ కూడా సంబంధం ఉండకుండానే ఈరోజు డైరెక్ట్ సర్పంచ్ నిధులకి అకౌంట్లకి రావడం జరుగుతుంది. కానీ మేము వస్తున్న డెవలప్మెంట్ అయితే అనేది అది ఆ అబద్ధపు ప్రచారాన్ని మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. నాగటి నరేంద్ర గారు అత్యధిక మెజార్టీతో రేపు గ్రామ సర్పంచ్ అయిన తర్వాత గ్రామాన్ని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కూడా అనేక నిధులు తీసుకొచ్చి గ్రామాన్ని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఇక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ అన్ని పార్టీలు కలుపుకొని మేము తల్లంపాడు గ్రామాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దాం.
రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ నేను వేడుకుంటున్నాను.
Thank you.
సగం ఇల్లు కూలిపోయిందని చెప్పి
పంచాయతీలో అన్ని అర్హతలు ఉన్న ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఒక మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అమ్మ చెప్పండి.
మా బజార్ని మాత్రం సార్ మేము మాత్రం ఓట్లేసి సర్పంచ్ గారిని గెలిపించినాం. సర్పంచ్ అంటే అందరికి కావాల్సిన వాళ్ళు, కానీ అందరికి పనులు చేసి పెట్టాలి. పెట్టుకోకుండా వాళ్ళకు వాళ్ళే పార్టీ పరంగా మీరు మా జెండా కప్పుకుంటే ఇల్లు ఇస్తాం, లేకుంటే ఇయ్యం, లేకుంటే సెకండ్ లిస్టులు ఇస్తాం. ఫస్ట్ లిస్ట్ వచ్చింది మా పేర్లు. సెంటు భూమి లేకోకుండా బోక లేకోకుండా 4 ఇండ్లు ఉన్నాయి సార్. 4 ఇండ్లు కావాలని ఇవ్వకుండా ఇండ్లు ఉన్నోళ్ళే కట్టుకున్నారు. మరి మాకు న్యాయం చేయాలిగా. సర్పంచ్ అంటే అందరికి కావాలి కదా సార్.
6 ఎకరాల భూమి.
6 ఎకరాల భూమి, ఇండ్లు, అన్ని ఇండ్లు కూరకోకుండా ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇచ్చారు. మాకు ఇల్లు ఇవ్వలేదు సార్. మాకు ఇల్లు కావాలి,
సో మీ మహిళలందరూ నాగటి నరేందర్ గెలుపు కోసం కృషి చేస్తున్నారా?
మాకు ఇల్లు ఇస్తాడని మేము ఆయన కోసం గెలిపిన కోసం ఉన్నాం. మాకు ఎవరైతే అండి, నాగటి నరేంద్ర అయినా ఎవరైనా ఎవరు గెలిచినా ఊరు మంచి చేయాలి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, నా ఒక్కదాని కోసం కాదు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బజార్కి 4-5 ఇండ్లు ఉన్నాయి, అందరికీ ఇండ్లు రావాలి, అందరికీ మంచి పనులు చేయాలి. ఈయన గెలిచినాకైనా మాకు మంచి చేయాలి. చేస్తే రేపటి రోజున మీలాంటి వాళ్ళకి మేము చెప్పగలుగుతాం. అది సార్ మాకున్నది.
Right, thank you అమ్మ, thank you.